చూస్తున్నారు కదా, ప్రకృతి హోటల్లో ఈ ఫ్రేము తయారు చేయబడింది. దీనిపైన డోరీ అల్లకము అల్లాలి. ఎలా ఉంటుందో చూడండి. ఈ ఫ్రేమ్ ఎలా తయారైందో, దీనిపైన షేపులో దీనిని తయారు చేసినారు. చూస్తున్నారు కదా ఎలా ఉంది. దీనిపైన డోరీ అల్లకంతో ఆ గ్యాప్లను నింపాలి. సైజులు ఎంత సైజు పెట్టాలో దీనిపైన మూలలు నాటడం జరిగింది. రౌండ్ 4 సైడ్ల మూలలు నాటి ఈ మూలల ప్రకారంగా డోరీ అల్లకము, తాడు అల్లకము జరుగుతుంది. ఫ్రేము ముందుగా మీకు వీడియోలో చూపిస్తున్నాను. తాడు అల్లకం అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఈ భాగము నుండి ఇలా ఉంటుంది. లోపల ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ బర్త్డేలు, పార్టీలు జరుపుకుంటారు. ఇది ఇంకొక సైడు ఎలా ఉన్నాయో చూడండి. లోపలి భాగము కూర్చోవడానికి సీట్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. ఎన్నో రకాలుగా దీనిని వాడుకోవచ్చును. ఇప్పుడు దీనిపైన తాడు అల్లకము అల్లడానికి ముందుగా తీస్తున్న వీడియో ఇది. మధ్యలో ఉండే స్తంభము పైన ఎలా ఉన్నాయి, ఏటవాలుగా వాసాలు దూలాల లెక్క బిగించబడి ఉన్నాయి. ఇలా ఒంటి నిట్టాడు పైన 8 త్రిభుజాలుగా నిర్మించబడి ఉంది. ఈ సైడు 8, టోటల్గా 8 త్రిభుజాలు నిర్మించబడి ఉన్నాయి. చూస్తున్నారు కదా, దీనిపైన రోపు అల్లకం జరుగుతుంది. రోపు అల్లే విధానము త్వరలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, చూడండి ఎలా ఉంది. రోపు అల్లక ముందు ఉన్న ఫ్రేమును వీడియో ద్వారా మీకు చూపించడం జరుగుతుంది. చూస్తున్నారు కదా వీడియో ఎలా ఉందో.
చూడండి, చూస్తున్నారు కదా వీడియోలో ఇది ఎలా ఉందో మనము చూడడానికి దీనిపైన రోప్ అల్లిన తర్వాత మీకు వీడియో తీసి చూపిస్తాను.